Yes, good morning leaders, very very good morning. So ఈరోజు మేడంని చూసి నేను రియల్లీ షాక్ అవుతున్నాను, ఎందుకంటే ఒక క్రిటికల్ పొజిషన్లో మా దగ్గరికి రావడం జరిగింది. సో నా పేరు వచ్చేసి శాంతకుమారి, నేను ఒక ల్యాబ్ టెక్నీషియన్ని. సో మేడము 1.5 ఇయర్ బ్యాక్ అన్కాన్షియస్లో ఉన్న సిచ్యువేషన్లో మేము బ్లడ్ శాంపిల్స్ కోసం మాకు దగ్గరికి పంపించడం జరిగింది మేడంని. సో నేనైతే రియల్లీ షాక్ అవుతున్నానండి, ఎందుకంటే మేడము అసలు బతుకుతారని నాకైతే ఆ రోజు నాకు కాన్ఫిడెంట్ లేదు. బట్ ఇప్పుడు చూసి నేను షాక్ అయ్యాను, ఎందుకంటే ఆమె ఉన్న సిచ్యువేషన్కి మాకు బ్లడ్ శాంపిల్ తీయడానికి కూడా చాలా కష్టమైంది. కానీ ఈరోజు వెస్టేజ్లో ఉండి మేడం సప్లిమెంట్స్ వాడటం వల్ల ఈరోజు భూమి మీద బతకడం జరిగింది. So thanks to Vestige. Madam, me experience ఎలా ఉంది?
హాయ్ లీడర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు శిరీష అండి. నేను వెస్టేజ్కి అయితే చాలా చాలా thanks చెప్తాను, ఎందుకంటే మేడం నన్ను చూసింది, మా సార్ చూసారట, కానీ నాకైతే గుర్తు లేదు. నన్ను చూసి నా హాస్పిటల్ రిపోర్ట్స్ అని గుర్తు చేసి మరీ గుర్తు చేశారు. వెస్టేజ్కి వచ్చిన తర్వాత నేను లైఫ్ లీడ్ చేసిన. నేను ఫుడ్ సప్లిమెంట్స్ అన్ని వాడినా. నేను వాడింది క్రిల్ ఆయిల్, నోని, ఆమ్లా, అలోవెరా, శతావరి మ్యాక్స్, I support, almost మొత్తం ఫుడ్ సప్లిమెంట్. నిజంగా చెప్తున్నా, నేను మళ్ళీ మేడం నేను ఇట్లా కలుస్తామని అనుకోలేండి. గ్రేట్ వెస్టేజ్ విన్నింగ్ టీం వల్ల నేను ఐసీలో నన్ను చూసి మేడం గుర్తుపట్టి ఈరోజు నాతో ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. నాకైతే చాలా హ్యాపీ, ఎందుకంటే మేడం కూడా నాకు ఒక విధంగా సాయం. మళ్ళీ లాస్ట్కి వస్తే మేడం కూడా వెస్టేజ్లో సిల్వర్ డైరెక్టర్, మన గ్రేట్ మెంటర్ దాసు సార్ టీమే, ఇద్దరం సేమ్ ఆర్గనైజేషన్, కొత్తపేటలో మీట్ అయినామండి ఈరోజు. చాలా హ్యాపీ నిజంగా. వెస్టేజ్కి చాలా చాలా thanks. నా ఆల్ అప్లైనర్స్కి అందరికీ thank you so much. Thank you God.